ఆమె రమ్మను. ఆమె ఎవరు వాళ్ళు తీసుకోమను.
అరే, అదిగో.
రారి, తీసుకోండి. తీసుకోండి, ఒకటంటే రెండు తీసుకోండి, ఏం కాదు.
ఇప్పుడు కాకపోయినా రాత్రి పోయిన తర్వాత నా బియ్యమే. బియ్యమైనా తినేటోళ్ళు.
సరిపోతాయా? ఒకటి కావాలి.
అన్నం పప్పు క్యారెట్ తెచ్చుకో.
ఎంత ఫుడ్ మందలా?
అందరికీ నమస్కారాలు. నేను మాట్లాడుతున్నా మీ ఆస్మని. ఆస్మ సమస్త సేవ గ్రూప్ అని ఒకటి పెట్టినాను. ఆ సమస్త సేవలో ప్రతి నెలకి ఏడికైనా పోయి అన్నం పంచడం మా ధర్మం అది. అన్నమైనా ఒక పూట తిని రెండు పూట్ల పస్తు పండుకునేటోళ్ళకి 5 కేజీల బ్యాళ్ళు, ఒక నూనె ప్యాకెటు, బ్యాళ్ళు అన్నీ ఇచ్చేది మేము చేస్తాము ప్రతి నెల. ఎందుకంటే ఈ కాలంలో ఏది తోడు రాదు. మీరెంత సంపాదించుకున్నా ఏది రాదు. మంచితనమే వస్తది. ఆ మంచితనం కోసమే నేను పోరాడుతున్నాను. అందుకోసమే ప్రతి ఒక్కళ్ళకి అన్నం పంచే బాధ్యత నాది. ఈ ఆస్మ సమస్త సేవ గురించి నాకి ముందుకొచ్చింది, నాకి ముందు నడిపిస్తునేది, ఇంకా ఎవరెవరంటే నాకు తోడుగుండేది డోన్ నుంచి సనా, కర్నూలు నుంచి సూరి, నంద్యాల నుంచి మా అన్నం హాబు, మా అమ్మోళ్ళు, మా ఫ్యామిలీ నాకు ఈ సేవ గురించి ముందుకు నడిపిస్తున్నారు. ఈ సేవ నేను ఇంకా చేస్తూ ఉండాలి. మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఈ వీడియో ఏడిదాకైనా చూడండి, కానీ ఈ వీడియో షేర్ చేయండి. మీ ఊర్లో కూడా మీకు అన్నంకి ప్రాబ్లం ఉందంటే ఒక్క మాట చెప్పండి, నేను ఆడికొచ్చేస్తా. అందరికీ నమస్కారం.